ఏండో ఇవాళ వీడియోలో మా గోదావరి సైడ్ చేసుకునే చైనా వరకు పీడి తీసుకొచ్చేసాను.
చైనా
చైనా వరకు పీడి పిండి అంటారా? ఈ వీడియో లాస్ట్ దాకా చూసాను, మీకు అర్థమైపోద్ది. మా డీడీ గారు చేపలు తీసుకొచ్చాడు. ఈ చేపల్ని మా ఊర్లో చైనా వరకులో తిలాపీలు అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారు ఒకసారి కామెంట్ చేసి అని చెప్తాను. మా డీడీ గారు చేపలు తీసుకొచ్చాడు, కానీ వాడి తోలు తీయడానికి రక్తం తించేద్దానండి బాబా. ఆ తోలు తీసాక ఆ చేపను చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బా, చేపల్ని చాలా మంది చాలా రకాలుగా వండుకుంటారు. కొంతమంది పులుసు పెట్టుకుంటారు, కొంతమంది కాల్చుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు. మా పల్లెటూరుల్లో ఇలాగే వండుకుంటారండి ఈ గొరకల్ని. మా సైడ్ అందరికీ తెలిసే ఉంటదండి ఈ రెసిపీ. ఎవరికైతే తెలియదు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. చెప్తున్నా కదా, ఒకసారి ట్రై చేసాక మళ్ళీ వచ్చి మీరే వీడియో కింద కామెంట్ పెడతారు.
ఎప్పుడు
ఇప్పుడు చూసిన ఆ బిర్యానీలు, ఆ షవర్మాలైనా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. ఇంకా ఇవన్నీ ఎందుకులే కానీ ఇంకా వంటకంలోకి వెళ్ళిపోదాం. జీలకర్ర, వెల్లుల్లి, అబ్బాబ్బాబ్బా, మొగుడు పిల్లలాగా దేంట్లో వేసిన కమ్మదనం. ఇంకా మనం ఉడికించుకున్న చేప ముక్కలు కన్నంతా తీసి ఓ ప్లేట్లో వేసుకుని ఆ చేప కన్నంతా గట్టిగా ముద్ద కింద చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న వేస్ట్ వాటర్ పోవడానికి. అలా తీసుకుని ఓ ప్లేట్లో పెట్టుకోవాలి.
అలా
చేసుకున్న ముద్దలన్నీ పొడిగా కలుపుకుని దాంట్లోకి పసుపు, సాల్ట్, కారం, మనం నూరు పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర అది మొత్తం మిక్సింగ్ చేసి శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు గ్యాస్ వెలిగించి దాని మీద ఒక గిన్నె పెట్టుకుని తగినంత నూనె వేసుకోవాలి. ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అవన్నీ వేసుకుని అటు ఇటు తిప్పుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేదాకా. అలా అయ్యాక ఇందాక మనం కలిపి పెట్టుకున్న చేపల పొడి అంతా దాంట్లో వేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. అండ్ మా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీకు మా వీడియోలు నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి. మా స్టైల్లో మీకు నచ్చేలా, మీరు మెచ్చేలా మరిన్ని వంటకాలు మీ ముందుకు తీసుకొస్తాను.
మా
మాటల్లోనే మన చైనా వరకు పిడిపి రెడీ అయిపోయిందండి. పూలకక్కే అన్నంలో ఈ పిడిపి వేసుకుని ఒక ముద్ద కలుపుకుని తింటే ఉందంటే అబ్బాబ్బాబ్బా స్వర్గమే అనుకో.